అసలు సింగింగ్ డాన్సింగ్ ఎలాగో అలాగే ఈ మామిడి పండు తినడం కూడా ఒక కళ. ఈ కాలం వాళ్ళు తలకిందులా తపస్సు చేసినా ఈ ఆర్టుని పొందలేరు. మా వయసు వాళ్ళందరూ మామిడి పండు తినడంలో ఒక డిగ్రీ పొందాం. అసలు నాలాంటి వాళ్ళు కొంతమంది అయితే డాక్టరేట్లు కూడా పుచ్చుకున్నారు. మ్యాథ్స్ సైన్స్ ఎలాగైతే ఇంపార్టెంటో అలాగే మామిడి పండు తినడం కూడా ఒక సబ్జెక్ట్ ఉండాలండి స్కూల్లో. శుభ్రంగా తొక్కలు తీసుకొని ముక్కలు తరుక్కుని తింటే అది మామిడి పండు తిన్నట్టు కాదు. ఒక మామిడి పండు తింటే పళ్ళ మధ్యలో ఆ పీచు ఇరుక్కుని చావాలి. మా అమ్మాయిని చూస్తూ ఉంటే నాకు అప్పుడప్పుడు భయం వేస్తూ ఉంటుంది. ఎందుకంటే ఈ తర్వాత తరాల వాళ్ళు టెంక తినడం ఇష్టపడట్లేదండి. అన్నం తిన్నాక మామిడి పండు పెడితే క్యాలరీలు ఎక్కువ ఉన్నాయని వదిలేస్తోంది. అప్పట్లో మేము రోజుకి మినిమం డజన్ కాయలు గుద్దేవాళ్ళం. ఈ మామిడి పండు తొక్కల నిండా గుజ్జొదిలేసే వాళ్ళంటే నాకు పరమ చిరాకు. మా మనవరాలు అదైతే ఇంకా అధ్వానం. మామిడి పండు ఎదురుకుండానే పెట్టుకుని మాసా తాగుతానంటుంది. ఆ కష్టం పగవాడికి కూడా రాకూడదు. అసలు ఒక టెంక తింటే టెంకకే డౌట్ రావాలి, నేను టెంకనా నిర్మలమ్మ గారి తలకైనా అని. అది ఆర్ట్ అంటే. ఆర్టిస్టులకు బొత్తిగా గౌరవం లేకుండా పోయింది. అసలు ఇరవై రూపాయలు పెట్టో మామిడి పండు కొంటే నూట ఇరవై రూపాయల గుజ్జు లాగాలి అందులోంచి. ఒక రసానికి కన్నం పెట్టి తింటే ఆ పండుగ కూడా తెలియకూడదు రసం ఎలా మాయమైందో. ఒక మామిడి పండు తినడానికి రైట్ టైం ఏంటమ్మా అని అడుగుతోంది నా కూతురు. పొద్దున్న, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి, అర్ధరాత్రి ఎప్పుడు పడితే అప్పుడు తినాలమ్మా అని చెప్పాను. ఆ రోజులే వేరు. సమ్మర్లో ఎండలు వస్తాయన్న భయం కన్నా మామిడి పండు తినొచ్చన్న ఆనందమే ఎక్కువ ఉండేది మాకు. బహుశా ఈ కళ మా తరంతోనే అంతరించిపోతుందేమో.